Okay bye.
బాత్రూంలో క్లీను చేయుట, అందుకే ఈ బకెట్ నేను తీసుకురాను అన్నాను.
అమ్మా, నేను బజార్కి వెళ్ళొస్తాను.
ఇదిగో, తొందరగా వచ్చే.
అమ్మాయి, అందమైన అమ్మాయి, కొంచెం అమాయకత్వం.
అమ్మా, బరువంతా నానెత్తి మీద పెట్టావు కదరా. Thanks అండి.
ఏ కమరా మేరా హై అంటే ఈ గది నాది.
అయితే ఈ గది నాది.
పరిగెడుతున్నాడే. అరే
రే సుధా, నీ మెడికల్ కిట్ ఇక్కడ పెట్టావేంట్రా?
ఒరే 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 ఒరే, ఆగరా. ఈ గది నాకు ఇచ్చేస్తున్నావురా. ఈ గది గోడలన్నీ శ్రీదేవి బొమ్మలు అంటించుకొని వాటిని చూస్తూ ఆనందంగా కాలం గడిపేస్తాను. ఎప్పుడైనా గ్యాప్ వస్తే కిటికీలోంచి బిట్లను చూస్తూ సైట్ కొట్టుకుంటాను. సరేనా? ఓకే.
చే నర్మై. రే శివ, ఈ ఫ్లాట్ని కూడా లాడ్జ్లా తయారు చేస్తున్నాడు. ఇది ఫ్యామిలీలు ఉండే చోటు, మర్యాదగా ఉండండి. నా బ్యాగ్లో ప్రైవేట్ కలెక్షన్ పోస్టర్స్ ఉన్నాయి, వీడు మొహాన పడాయి. నేను అర్జెంటుగా ఊరెళ్ళి రావాలి. ఈలోపు న్యూసెన్స్ చేశావో తోలు తీసేస్తాను. జాగ్రత్తగా ఉండండి. రే శివాజీ, నేను చెప్పింది గుర్తుందిగా? తలుపేసుకో.
అలాగే నువ్వు వెళ్ళరా. అమ్మయ్య, పోస్టర్స్. అబ్బా, ఏం పోస్టర్స్ రా. ఏమైనా వాడి కలెక్షన్ సూపర్ అంటే సూపర్ రా.
వాడి ఆర్ట్ కలెక్షన్ చూసి మురిసిపోకురా. నా హార్ట్ కలెక్షన్ చూపిస్తాను. ఒక నిమిషం ఆగి లోపలికి రా.
అబ్బో, ఓహో, ఏ యాంగిల్లో చూసినా అందవేరా. అబ్బా,
పులోకమే అహో మహోదయం. చిరు బ్రదర్, కొంచెం తప్పుకుంటావా? చెయ్యి తీయమంటుంటే. దేవి శ్రీదేవి.
ఇక్కడ పెడదాం.
ఇది బాలేదు, ఇది బాగలేదు, ఇది బెటర్. దేవి
దేవియా?
శ్రీదేవి.
అమ్మో అమ్మో, రేయ్, ఫ్లాట్లో ఇలాంటి పోస్టర్స్ అంటిస్తే వాడిని తోలు తీస్తానాడు గుర్తుందా?
మధ్యలో నువ్వు అడ్డం వస్తే నీతోను నేను ఒలుస్తాను, గుర్తుంచుకో. ఏది
అంటే ఈ ఫ్లాట్ని సినిమా హాల్లో తయారు చేస్తాను అనమాట.
మదిలో ఉండేదే గదిలో ఉంటుంది, గదితో మాత్రం ఆగదు. ఇంకా
అమ్మో, వీళ్ళ లాడ్జిని అయితే వదిలాడు కానీ శ్రీదేవి పిచ్చి మాత్రం పొల. నా కర్మరా బాబు.
దేవి శ్రీదేవి.
మా అమ్మా నాన్న కూడా నాకు ఇన్ని పనులు చెప్పలేదురా. మీ ఇద్దరికి చాకరీ చేయలేక చచ్చిపోతున్నాను. ఇడియట్స్. ఓ మీరా? నా పేరు శివ. ఈరోజు పై ఫ్లాట్లో దిగాం. నేను బిందియా కాస్మెటిక్స్లో రిప్రజెంటేటివ్గా పనిచేస్తాను. ఓ మర్చిపోయాను, 1 minute. ఇవి మా కంపెనీ బొట్లు అండి, శాంపిల్ తీసుకోండి.
నాకు ఆ అదృష్టం లేదండి.
ఒరే సుధా, ఇందాక మెట్ల దగ్గర ఓ అమ్మాయిని చూశాను రా. పాపం చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుంది. దేవుడు చాలా అన్యాయం చేశాడ్రా.
నాకు మాత్రం మేలే జరిగింది. మెట్లెక్కుతుంటే కత్తిలాంటి అమ్మాయి ఎదురొచ్చింది. హాయ్ రాజేష్ ఖన్నా. నేను రాజేష్ ఖన్నాను కాదండి అన్నాను. అయినా సరే మీరు సినిమా హీరోలా ఉన్నారంది. నేను కొంచెం సిగ్గుపడ్డాను. సాయంకాలం టీకి రమ్మందిరా.
అబ్బా ఒట్టు
ఒట్టు
వారి
వారి.
వారయ్య వీడెవడు?
నేను ఈ పక్క పిలాట్లో ఉంటా.
ఆహా,
కింద నీతోని మాట్లాడింది పోరి గదెవరనుకున్నావా? నా మన్మరాల్.
అబ్బా,
నువ్వు బాత్రూమ్ క్లీనింగ్ చేసేటట్టు అనుకుని గసుంటి గలీజ్ మాట అంది. ఏమనుకోకు. ఇంకా చిన్న పోర్లెక్కి గట్లా మాట్లాడుతుంది, నా దమా ఖరాబ్ చేస్తుంది. ఏం చేయాలి?
అయ్యో.